మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. నవంబర్ నెల ఐదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇది నీకు నాకు ఈరోజు దేవుని ప్రేమపూర్వకమైన సవాలు. మన హృదయంలో ఉన్న ప్రియమైన, అత్యున్నతమైన, అత్యంత యోగ్యమైన కోరికను దేనైనా తలుచుకోమంటున్నాడు. అది మన కోసం కానీ మనకు అయిన వాళ్ళ కోసం కానీ మనం మనసారా ఆశించింది. ఎంతో కాలంగా అది నెరవేరకపోతున్నందుకు దాన్ని గురించి నిరాశపడిపోయి ఆ విషయం ఇంకా ఆలోచించడం మానేశామేమో, గతంలో అయితే అది జరిగి ఉండదేమో, ఇక జరిగే ఆశ లేదనుకొని ఈ జీవితంలో ఇక దాన్ని చూడలేమనుకొని వదిలేసిన కోరికేమో అది. అదే ఆ విషయమే మనకు ఇస్తానని దేవుడు తన సమ్మతిని తెలియజేసి ఉన్నట్టయితే అబ్రహాము శారలకు సంతానంలాగా అది ఎంత అసంభవం అయినప్పటికీ, అది హాస్యాస్పదంగా అనిపించి మనకు నవ్వు వచ్చినప్పటికీ ఆ విషయాన్ని దేవుడు మన పట్ల అక్షరాలా జరిగించనున్నాడు. మనం ఆయన్ను జరిగించనిస్తే దేవునికి అసాధ్యమైనదేదైనా ఉన్నదా? అవును, మనం ఆయనలో విశ్వాసముంచి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ అసంభవమైన దానిని మన పక్షంగా చేయడానికి ఆయనతో సహకరిస్తే ఆయనకు అసాధ్యమైనదేదీ లేదు. అబ్రహాము శారా కూడా అపనమ్మకంతోనే ఉన్నట్టయితే దేవుని తలంపు వారి పట్ల నెరవేరేది కాదు. యెహోవాకు కష్టమనిపించేది ఒకటే, ఆయన ప్రేమను శక్తిని మనం అదే పనిగా శంకిస్తూ మన పట్ల ఆయనకు ఉన్న ఉద్దేశాలను త్రోసిపుచ్చుతూ ఉండడమే. తన మీద విశ్వాసం ఉన్న వాళ్ళ విషయంలో దేవునికి అసాధ్యం ఏదీ లేదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఈ దినమున తండ్రి నీ యొక్క వర్తమానం ఉన్న నీ బిడ్డల్లో ప్రభువా నీ మీద విశ్వాసం ఉంచే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభువా, నీ మీద విశ్వాసం ఉన్న వాళ్ళ విషయంలో ప్రభువా నీకు అసాధ్యమైనది ఏదీ లేదని మేము తెలుసుకుంటూ వచ్చాం కాబట్టి ప్రభువా, ఎన్నడూ కూడా ప్రభువా నీ ప్రేమని నీ శక్తిని శంకించకుండేట్లుగా సహాయం చేయండి అయ్యా. మా పితరుడైన అబ్రహాంలాగా నీ మీద పూర్తి విశ్వాసం ఉంచే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. అయ్యా, ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కళ్ళని దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచు. ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనులు, ప్రయత్నాలు, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రత్యేకంగా ప్రభువా యాక్సిడెంట్స్లో ప్రభువా శరీర అవయవాలు కోల్పోయిన వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కనికరం చూపించి అయా వారి యొక్క శరీరంలో ప్రతి ఒక్క గాయాన్ని నువ్వు ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున వారి కుటుంబాలకు కావాల్సిన ఆదరణ దయచేయండి అయ్యా. ఎవరెవరైతే ప్రభువా అయ్యా యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయినారో వారి యొక్క కుటుంబీకులకి కావాల్సిన ఆదరణ, ఓదార్పు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభువా పసిబిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కనికరం చూపించి పసిబిడ్డలను కూడా అయా అస్వస్థగా ఉన్న బిడ్డలు ఎవరెవరైతే ఉన్నారో ప్రభు వాళ్ళని కనికరం చూపించి ప్రభువా వాళ్ళకి ఉన్న ఆ రుగ్మత నుంచి యేసుక్రీస్తు నామమున విడుదల, విమోచన కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మంచి ఆరోగ్యంతో వాళ్ళని దీవించమని వేడుకొంచు తల్లి. నీ బిడ్డని క్షేమం దయచేయమని వేడుకొంచు. అలాగే ఐసీయూలో ఉన్న పేషెంట్స్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు కూడా ప్రాణాపాయం నుంచి బయటపడటానికి సహాయం చేయమని వేడుకొంచు. అలాగే ఈ దిన దీవెనలతో మమ్మల్ని అందరూ నింపమని నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.